దగదర్తి మండలం వెలిపోడు పంచాయతీ కామినేనిపాలెం గ్రావెల్ మాఫియాను అరికట్టేందుకు ఈరోజు మైనింగ్ మరియు పోలీసు యంత్రాంగంతో కలిసి పరిశీలించిన రాష్ట్ర agro industry development corporation limited chairman Malepati Subbanaidu గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం, నిరుపేదల కోసం గ్రామంలో చెరువుల నుండి మట్టిని, ఇసుకను వాడుకోవచ్చని అన్న ఆదేశాలు జారీ చేసిన నిబంధనలను బేఖాతరు చేస్తూ ఈరోజు దగదర్తి గ్రామంలో కొంతమంది గ్రామస్తులు ఎస్టీ, ఎస్టీకి చెందిన వారు వారి ఇళ్లకు మట్టిని తోలుకుంటే అధికారులు వచ్చి వారిని అడ్డుకోవడం జరిగింది. ఈ విషయాన్ని వెంటనే గ్రామస్తులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ అయిన మాలేపాటి సుబ్బానాయుడు గారికి ఫోన్లో తెలియజేయడం జరిగింది. ఆయన వాటిన సంఘటన స్థలానికి చేరుకుని అధికారులు అడగగా పర్మిషన్ లేనందున అడ్డుకున్నామని తెలిపారు. గ్రామస్తులు ఇంటి నిర్మాణంకు వారి గ్రామంలో చెరువులో మట్టి తోలుకోవచ్చని ఆ అధికారం గ్రామస్తులకు ఉందని వారికి తెలియజేశారు. అదేవిధంగా దగదర్తి మండలంలో జరుగుతున్న అక్రమ గ్రావెల్ రవాణా మీకు కనిపించడం లేదా, రైతులు ఇళ్లకు తోలుకుంటేనే కనిపిస్తుందా అని మండిపడ్డారు. అడ్డుకున్న మైనింగ్ అధికారులైన టెక్నికల్ అసిస్టెంట్ వారి వాని శ్రీ వెంకటేశులు తీసుకొని వెలిపోడు పంచాయతీలో కామినేనిపాలెం జరుగుతున్న అక్రమ గ్రావెల్ సంఘటన స్థలానికి తీసుకొచ్చి సాక్ష్యాధారాలతో సహా చూపించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ అక్రమ గ్రావెల్ లోడ్ చేస్తున్నటువంటి రెండు వందల హటాచి ప్రోగ్రెస్ను సీజ్ చేయాలని డిమాండ్ చేసిన తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి అక్రమ మైనింగ్ను సహించేది లేదని, తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తెచ్చే ఈ కార్యక్రమాన్ని సహించనని, వెంటనే దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని ఫోన్లో అధికారులతో మాట్లాడడం జరిగింది. దగదర్తి మండలం తహసీల్దార్ పి కృష్ణ సమక్షంలో మైనింగ్ అధికారులు రెవెన్యూ వారికి సీజ్ చేయటువంటి నోటీసులను అందజేయడం జరిగింది. సీజ్ చేసినటువంటి వెహికల్ తాళాలను వెలిపోడు విఆర్ఓ కోటేశ్వరరావు, విఆర్ఏ రోసీకు అప్పగించడం జరిగింది.
కొంచెం సపోర్ట్ చేయండి అసలు. దిగిరండి, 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 అందరు దిగిరండి. నేను చెప్పేది వాళ్ళు అనేది ఏంటి, కనీసం గ్రామస్తు నాలుగు పెట్టుకున్నాను అనుకో, పెట్టుకొని రోజు మినిమం రోజు వంద రాని వితౌట్ విలేజ్ కంపల్సరిగా సీనరేజ్ కట్టాలి మనకి.
తోలుకుంటే గ్రామస్తులు ఎందుకుంటా వద్దా? గ్రామస్తులు ఎన్నేళ్ళు తోలుకుంటే
ఏమమ్మా?
ఇదంతా ప్రభుత్వం చెరువు అయినా ఏదైనా క్వారీ అయినా టీ ఫారం ల్యాండ్ మీ కాడ పర్మిషన్ తీసుకుంది. ఎందుకంటే మైనింగ్లో ఎంతలో తెచ్చాలి మైనింగ్ చట్టం ప్రకారం ఎంత చేస్తున్నారు
దాంట్లో పశువులు పడతామన్నా, పశువులు పడిన పిలకలు పడినా వస్తారా?
అది అడుగు వాళ్ళ గ్రామస్తులు
ఏమన్నా వస్తారా? ఏం చెయ్యాలి మేము? ఆ పంచాయతీలు సరే ఒక పెట్టే కాపక్కన తొట్టుకి, అది మా ఊరు దగ్గరే కాపక్కన తొట్టుకు వస్తారు. దాంట్లో పడితే ఆమెను వస్తారా? ఏం చెయ్యాలి మేము? ఎవరిని మేము మేము సేవకు వచ్చి వచ్చి ఆపితే తాడుపోరామనంట.
వాళ్ళ మాట
ఇంటికి వచ్చి మేము వాళ్ళ లేవులా కనుక్కొని వచ్చారు. ఇంటికి వచ్చి మాకు ఏం చేసాం మేము? సరే.
వాళ్ళు ఇచ్చిన mining permission compulsory must should. నా పొలంలో నేను బయటకు ఎత్తుకోపోవాలన్నా మైనింగ్ పర్మిషన్ కావాల్సింది. ఇది ప్రభుత్వందే. అది మీరు ఇవాళ ఇది వాళ్ళది అది బండి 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 గ్రామాల పక్క గుంటలు దొరికితే రేపు పశువులు పిల్లలు మనుషులు బతకాలా సావాలా? దీన్ని మీరు మైనింగ్ అధికారులు దీనికి పెనాల్టీ కట్టించాలి. మళ్ళీ ఈ గుంటలు ఎత్తకుండా చూసుకోవాలి. మీకు తెలుసు మైనింగ్ పర్మిషన్ మీటర్లు మీటర్ పైన ఎత్తకూడదు. ఇక్కడ చూడండి ఎన్ని మీటర్లు ఎత్తున్నారు. దయచేసి ప్రజలకు న్యాయం చేయండి, రైతులకు న్యాయం చేయండి. ఈ దుర్మార్గాన్ని అరికట్టండి. ఈ దుర్మార్గులు ఎవరో వాళ్ళకి ఫైన్ వేసి మళ్ళీ మళ్ళీ ఎక్కడ జరగకూడదు చూడండి. ఇది ఒక్క ఊరే కాదు, చెన్నూరు, కామినేనిపాలెం, ఉలవపాలెం మొత్తం పట్టిస్తా, అన్నీ ఆపుతా. ఎవరన్నా రమ్మని చెప్తున్నా. నేను ఒక తెలుగుదేశం గవర్నమెంట్ ఒక ఆగ్రో చైర్మన్గా చెప్తున్నాను, ఖచ్చితంగా అన్ని క్వారీల మీద పోతాను, ఆయన మీరు వచ్చినా కూర్చుంటాను, ఇందులో సందేహమే లేదు.